సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ మాజీ కౌన్సిలర్ సుభాష్ చంద్రబోస్ రైతు కుటుంబంలో జన్మించి ఉన్నత చదువులు చదివి రాజకీయాల్లో రాణిస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. సుభాష్ చంద్రబోస్ ఆరడుగుల ఆజానుబాహుడు. ఒక రైతుగా, ఒక కవిగా, ఒక గాయకుడిగా, ఒక రాజకీయ నాయకుడిగా, బహుముఖ ప్రజ్ఞాశాలిగా పలువురి మన్నన పొందుతున్న సుభాష్ చంద్రబోస్ మాజీ కౌన్సిలర్గా విశేష సేవలు అందించారు. నిత్యం ప్రజాసేవలో ముందుకు సాగుతూ కాంగ్రెస్ పార్టీలో క్రియాశీల నాయకుడిగా మంచి గుర్తింపు పొందిన సుభాష్ చంద్రబోస్ గారితో ముఖాముఖి.
గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ మాజీ కౌన్సిలర్ సుభాష్ చంద్రబోస్ గారి గురించి తెలియని వాళ్ళు ఈ ప్రాంతంలో ఎవరు ఉండరు. తన గురించి తన మాటల్లో తెలుసుకుందాం. నా నమస్కారం అన్న, మీ గురించి మా మాటల్లో.
నా పేరు కంటు సుభాష్ చంద్రబోస్. నేను పంతొమ్మిది వందల తొంభై ఐదులో పోలీస్ శాఖలో పనిచేసేవాడిని. తర్వాత నాలుగైదు సంవత్సరాలు చేసిన తర్వాత గజ్వేల్ పట్టణం వచ్చి ఇక్కడ వ్యవసాయం చేస్తూ వ్యాపారం చేస్తూ ఇక్కడే నివాసం ఏర్పరచుకున్నాను. అలాగే రాజకీయాల మీద కాంక్షతో రెండుసార్లు వార్డు మెంబర్గా మరియు కౌన్సిలర్గా పనిచేశాను. ఈ అవకాశాన్ని కల్పించిన ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు.
ప్రభుత్వ ఉద్యోగం వైపు వెళ్లకుండా రాజకీయాల్లోకి ఎందుకు వచ్చారు మీ మాటల్లో?
ప్రభుత్వ ఉద్యోగము కొంతమేరకే పనిచేయగలుగుతాము. స్వతంత్రంగా పనిచేసినట్లయితే దేశం పట్ల మరియు సమాజం పట్ల అవగాహన ఉన్న వ్యక్తిగా రాజకీయము సరైన రంగం అనిపించి రాజకీయాల్లోకి రావడం జరిగింది. రాజకీయం ద్వారానే పలు సమస్యలకు పరిష్కారము లభిస్తుందన్న ఉద్దేశంతో నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది.
అన్నగారు, మీరు గతంలో బీఆర్ఎస్, తర్వాత బీజేపీ, ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్లో కొనసాగుతా ఉన్నారు. మూడు పార్టీలు మారడంలో మీ ఆంతర్యం ఏమిటి?
నేను బీఆర్ఎస్లో ఉన్న మాట వాస్తవము. ఫస్ట్ ఏదైతే ఐదు సంవత్సరాలు కేసీఆర్ గారు తెలంగాణ వచ్చిన తదుపరి ఐదు సంవత్సరాలు ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిండో దాంట్లో కీలకమైన అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. రింగ్ రోడ్డు కానీ, మరి ఇప్పుడున్న ఏదైతే ముఖ్యమైన ప్రతి అభివృద్ధి కార్యక్రమం కానీ మొదటి ఐదు సంవత్సరాలే జరిగిన మాట వాస్తవము. అవన్నీ కూడా అసంపూర్తిగా ఉన్నాయి, ఏ ఒక్కటి కూడా పూర్తి కాలేదు. ఉదాహరణకు పాండవుల చెరువే కానీ, మరి హర్బల్ పార్కే హర్బల్ పార్కే కానీ, బస్టాండే కానీ ముఖ్యమైన కార్యక్రమాలు అన్నీ కూడా మొదటి ఐదు సంవత్సరాల్లో వేగవంతంగా జరిగినాయి. కానీ తదుపరి ఐదు సంవత్సరాలు మొత్తం కుంటుపడ్డ ఈ ఈ రోజు కూడా ఆగిపోయి ఉన్నమాట వాస్తవం. ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ కూడా ఇన్ఛార్జ్ మంత్రి అయిన హరీష్ రావు గారితో మేము ప్రస్తావించదలుచుకున్నప్పుడు ఆయన ఐదు సంవత్సరాలు మా మాకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. ఈ కార్యక్రమాల పట్ల ఆసక్తి చూపించలేదు. గజ్వెల్లి అభివృద్ధి కుంటుపడటానికి అదొక ముఖ్యమైన కారణము. కాబట్టి అతని వైఖరి మాకు నచ్చక మేము పార్టీ మారిన మాట వాస్తవం.
అయితే ఆ యొక్క కార్యక్రమము ఆయన మాకు పార్టీలో మాకు సరైన సముచిత స్థానం లేదు అన్నప్పుడు మేము ప్రత్యామ్నాయం వెతుక్కోవడం జరిగింది. ప్రత్యామ్నాయంగా మాకు ఇక్కడ స్థానిక నాయకత్వ లోపము స్పష్టంగా కనపడి ఈటల రాజేందర్ గారు ఎప్పుడైతే గజ్వేల్కి వస్తున్నారో ఆయన ఆధ్వర్యంలో ఆయన నాయకత్వాన్ని బలపరుద్దామన్న ఉద్దేశంతో మేము బీజేపీకి పోవడం జరిగింది. తదనంతరం ఆయన నేను ఇక్కడ ఉండను, గజ్వేల్ రాజకీయాల నుంచి నేను వైదొలుగుతున్నా అని ప్రకటించడం వల్ల మేము స్థానికంగా మరొక ప్రధానమైన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని భావించి ఆ ఒక్క ఎన్నికల తర్వాత మేము కాంగ్రెస్ పార్టీకి మారడం జరిగింది తప్ప వేరే ఉద్దేశాలు ఏమీ లేవు. వేరే
కౌన్సిలర్గా చేసిన సమయంలో మీరు చేసిన మంచి పనులు ప్రజల నుంచి ఎలాంటి స్పందన వచ్చింది, మీ మాటలు?
గజ్వేల్ పట్టణము అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న పట్టణం. సామాజికంగా భౌగోళికంగా గజ్వేల్ పట్టణము ఒక కీలకమైన ప్రదేశంలో ఉండటం, ఇక్కడనే గత ముఖ్యమంత్రి ఫామ్ హౌస్ నిర్మించుకోవటము, ఇక్కడనే ఆయన ఎమ్మెల్యేగా ఉండటం అనేది గజ్వేల్కున్న ప్రత్యేకత. గజ్వేల్ పట్టణంలో విచ్చలవిడిగా వెంచర్లు వేసినాడు. మేము ఏ రోజు కూడా అటువంటి వెంచర్లని మేము ఎంకరేజ్ చేయలేదు. ఆ ప్లాట్లలో ప్లాట్లు కొనొద్దు అని ప్రచారం చేసిన వాళ్ళల్లో మా మిత్రులు కానీ మేము కానీ ముందున్న వాళ్ళము. కాబట్టి గజ్వేల్ పట్టణ సమగ్ర అభివృద్ధికి మేము పరిపాలించినప్పుడు ఖచ్చితంగా ఏమేమైతే ముఖ్యమో వాటన్నిటికీ కూడా శంకుస్థాపనలు జరిగి ఆ ఐదు సంవత్సరాలలోనే అభివృద్ధి చెందడం అనేది కీలకమైన పరిణామము. దాన్ని నిర్వీర్యంగా కాకుండా ఉండాలన్న ఉద్దేశంతో మేము పనిచేసిన మాట వాస్తవము. గజ్వేల్ పట్టణంలో అప్పుడు నేను పదమూడో వార్డు, ఇప్పుడు ప్రస్తుతం ఇరవయో వార్డు ఉన్నది. దానికి నైంటీ నైన్ పర్సెంట్ సీసీ రోడ్లు వేయటము, విద్యుదీకరణ చేయటము, ప్రతి ఇంటికి మరి పార మురికి కాలువలు నిర్మించడం అనేది మేము తీసుకున్న ప్రధాన ఎజెండా. తద్వారా గజ్వేల్ పట్టణంలో మా నా యొక్క వార్డు ఆదర్శమైన వార్డుగా నిలిచింది. అదే స్ఫూర్తితోటి అన్ని వార్డుల్లో కూడా కార్యక్రమాలు జరిగినాయి.
అన్నగారు, మీరు కౌన్సిలర్గా పనిచేసిన సమయంలో ఇంతో అంతో మంచి పరిపాలన జరిగిందని ప్రజలు అనుకుంటున్నారు. ఈ మధ్య ఐదు సంవత్సరాల కాలంలో ఎప్పుడూ అవిశ్వాసం అంటూ ఎడమొహం పెడమొహం కౌన్సిలర్ల మధ్య కనిపిస్తూ ఉంది. దానిపై మీ స్పందన?
ఇప్పుడు పాలకవర్గం అనేది స్థానిక ప్రభుత్వంతో సమానం. స్థానిక ప్రభుత్వానికి కేంద్రం నుంచి, రాష్ట్రం నుంచి వివిధ మన స్థానిక పన్నుల ద్వారా ఆదాయం వస్తుంది. దాన్ని సమన్వయం పరుచుకొని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత స్థానిక ప్రభుత్వమైన మున్సిపల్ కౌన్సిల్ మీద ఉంటుంది. ఎంతో కొంత ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు, ఆర్థికపరమైన కార్యక్రమాలు ఉంటాయి, మరి సర్వీస్ ఓరియంటెడ్ యాక్టివిటీస్ ఉంటాయి. ఏదో రకంగా వాళ్ళలో ఐక్యత ఉన్నట్లయితే ఏదన్నా ఒక కార్యక్రమము జరగవచ్చు. కానీ వాళ్ళలో ఎప్పుడు కూడా ఈ ఐదు సంవత్సరాల ఐక్యత కనపడలేదు. మరి పరిపాలనలో అది స్పష్టంగా కనపడ్డది. వాళ్ళు ఐక్యంగా తీసుకున్న నిర్ణయాలు అవి కూడా ప్రజలని ప్రభావితం చేయలేకపోయాయి అన్నవి మాకు స్పష్టంగా కనిపిస్తున్న అంశం.
అన్నగారు, గజ్వేల్ పట్టణం శరవేగంగా అభివృద్ధి చెందుతున్న క్రమంలో మీరు ఉన్న పాలకవర్గం సమయంలోనే మున్సిపల్ ఏర్పడింది. అప్పుడు కొత్త కొత్త వెంచర్లు ఏర్పడిన సందర్భంగా ముడుపులు భారీగా ముట్టినాయి మున్సిపల్ పాలకవర్గానికని పబ్లిక్లో చర్చ నడుస్తుంది. దానిపై మీ మాటల్లో.
వెంచర్లు బాగా వేసిర్రు అనేది నాకు తెలిసినంత మటుకు జరగవచ్చు. కాకపోతే ఏంటంటే ఇల్లీగల్ వెంచర్లు వేయొద్దు అని ప్రచారం చేసిన వాళ్ళ కౌన్సిలర్గా నేను నా సహచరులు మేము స్పష్టమైన ప్రకటన చేస్తూ ప్రతి ఇల్లీగల్ వెంచర్ దగ్గరికి పోయి ఈ ప్లాట్లలో ప్లాట్లు కొనొద్దు అని ప్రచారం చేసిన వాళ్ళల్లో మేము ఉన్నాము. ఖచ్చితంగా ఇల్లీగల్ వెంచర్లు అనేవి వాళ్ళ యజమానులు మరి వినియోగదారులని చేస్తున్న మోసంగా మేము ప్రకటించడం జరిగింది. మరి ఆ విషయంలో మేమైతే ఎటువంటి ఎంకరేజ్మెంట్ చేయలేదని అనుకుంటున్నాం.
అన్నగారు, రేవంత్ రెడ్డి సర్కార్ ఏర్పడి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా ఈ సంవత్సర పరిపాలనపై మీ మాటల్లో.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడాది కాలమైంది. అంతకుముందున్న ప్రభుత్వం దాదాపు ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసిపోయిందన్న మాట జగద్విదితము. మరి ఎన్నో కార్యక్రమాలను రూపొందించి మధ్యలో వదిలేసి అస్తవ్యస్తంగా ఉన్న ఆర్థిక పరిస్థితిని అవగాహన చేసుకొని మరి కొత్త పథకాలను రూపొందించుకొని, కొత్త పథకాలకు ఆర్థిక వనరులు రూపొందించుకొని, కొత్త పథకాలను ప్రజల్లోకి తీసుకుపోయే ఈ కొత్త ప్రభుత్వము కుదురుకుంటానికి మినిమం సమయం పెట్టిన మాట వాస్తవము. ఇప్పుడిప్పుడే మరి గాడిన పడుతున్న ప్రభుత్వ పాలనలో ఆయన ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తుందని అనుకుంటున్నాం. ఏడాది గడిచింది. మరి నెక్స్ట్ ఏడాది లోపల ఒక మంచి ప్రభుత్వంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రూపొందుతుంది అనడంలో సందేహం లేదు. ఎందుకనంటే మా తెలంగాణ ప్రభుత్వం అనేది ఆర్థికంగా ఆదాయ వనరులు ఉన్న రాష్ట్రం, దేశంలోనే అభివృద్ధి చెందిన రాష్ట్రాల్లో అగ్రగణ్యమైన రాష్ట్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఖచ్చితంగా అభివృద్ధి పదంలో దూసుకుపోతుంది అనడంలో సందేహం లేదు. ఒక్కరైతేనే సక్రమంగా పరి పరిపాలిస్తారని అనేది ఇక్కడ స్పష్టంగా లేదు. ఎవరు వచ్చినా కానీ పరిస్థితిని అర్థం చేసుకొని అభివృద్ధిని ముందుకు తీసుకుపోవడంలో ఎవరికీ కూడా ఇక్కడ వనరులకి కొదవేం లేదు. కాబట్టి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము రాబోయే రోజుల్లో ఒక సువర్ణాధ్యాయాన్ని లిఖించబోతుంది. హైదరాబాదు పట్టణాన్నే కాకుండా తెలంగాణ రాష్ట్రాన్ని యావత్ దేశంలో అగ్రగణ్యంలో నిలుపుతుంది ఖచ్చితంగా.
అన్నగారు, ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహంపై బీఆర్ఎస్ నేతలు అసలు మా విగ్రహమే చాలా బాగుంది, ఇప్పుడు పెట్టిన విగ్రహం అసలే బాగాలేదు అంటారు. దానిపై మీ స్పందన?
తెలంగాణ తల్లి విగ్రహం విషయంలో తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున జరుగుతున్న కాలంలో రూపొందించిన విగ్రహాన్నే మేధావులంతా కలిసి ఇప్పుడు ఆవిష్కరించిన నూతన విగ్రహం ఏదైతే మరి టీఆర్ఎస్ ప్రభుత్వము మాది అని చెప్పని అనుకుంటున్న విగ్రహం ఏదైతే ఉందో దా ఆ డాబు దర్పము మరి దొరల పెత్తనానికి నిదర్శనంగా నిలిచిందన్న స్ఫూర్తితోటి ఆ విగ్రహాన్ని కాదని మేధావులు, ప్రస్తుత ప్రభుత్వము అన్ని వర్గాల అభిప్రాయాన్ని క్రోడీకరించి నూతనంగా ఆవిష్కరించిన ప్రభుత్వము అన్ని విషయాలకు అర్థం వచ్చి స్ఫురించేలా ఉన్నది అని చెప్పనని మేము భావిస్తున్నాము. ఇది కొత్తగా తీసుకున్న నిర్ణయం కాదు. ఉద్యమానికంటే ముందు ఉద్యమం జరుగుతున్న కాలంలో జరిగిన రూపకల్పనలో భాగంగానే ఇది జరిగింది అని చెప్పనని భావిస్తున్నాము. కొత్తగా వీళ్ళు మార్పు తీసుకొచ్చింది ఏమీ లేదు. అప్పుడు ఉద్యమంలో ఉన్న విగ్రహాన్నే నూతనంగా చట్టం చేసి ఆవిష్కరించారని మేము భావిస్తున్నాం.
గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి గారి గురించి మీ మాటలు.
మన ప్రియతమ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి గారు అనుభవం ఉన్న వ్యక్తి. కాంగ్రెస్ పార్టీని గతంలో అధికారంలోకి తీసుకొచ్చిన అనుభవం అతనికి ఉంది. స్థానికుడు, స్థానిక ప్రజల పట్ల అవగాహన ఉన్న నాయకునిగా మేము గుర్తించి మేము పార్టీలో చేరడం జరిగింది. ఆయన గతంలో వలె అద్భుతంగా పనిచేస్తాడని మేము ఆశిస్తున్నాం.
అన్నగారు, ప్రస్తుతం గజ్వేల్ నియోజకవర్గంలో గ్రూప్ రాజకీయాలు వేగవంతంగా నడుస్తున్నాయి, అది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ గ్రూప్ రాజకీయాలకు పెట్టింది పేరు మీ గ్రూప్ వచ్చిన తర్వాతనే గ్రూపులు విస్తరిస్తున్నాయని చెప్పి పబ్లిక్లో టాక్ నడుస్తుంది. దానిపై మీ స్పందన?
గజ్వేల్ కాంగ్రెస్ పార్టీలో గ్రూప్ రాజకీయం ఉన్నమాట వాస్తవమే, కానీ మా రాక కంటే ముందే ఆడ గ్రూపులు తయారై ఉన్నాయి. మమ్మల్ని ఆహ్వానించి గజ్వేల్ పట్టణంలో పార్టీని బలోపేతం చేయాలన్న ఉద్దేశంతో గౌరవ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి గారు మా దగ్గరికి వచ్చి భాస్కర్ గారి నేతృత్వంలో గజ్వేల్ పట్టణాన్ని తీర్చిదిద్దుకుందాం, పార్టీని పటిష్టం చేద్దాం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అద్భుతమైన పరిపాలన అందిస్తుంది అన్న సందేశాన్ని ఇచ్చిన పిదప మేము పార్టీలోకి రావడం జరిగింది. ఈ గ్రూపు మా వల్ల వచ్చిందనేది అసంబద్ధ వ్యాఖ్యలు. దీన్ని మేము ఖండిస్తున్నాము. మేము అందరితోటి కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాము. వాళ్ళని కూడా గ్రూపులు కూడా మానుకొని అందరం కలిసి పనిచేద్దాం, కలిసి రండి అని చెప్పి నేను ఆహ్వానిస్తున్నాము. ఈ గ్రూప్ రాజకీయం అనేది మాకంటే ముందు నుంచున్న పరిస్థితి. అందరం కలిసి గజ్వేల్ పట్టణాన్ని ముందుకు తీసుకుపో వెళ్దామన్న పిలుపుని మేము అటు శ్రీకాంత్ వర్గానికి అందిస్తున్నాము, నర్సారెడ్డి గారితో మేము పనిచేస్తున్నాము. ఇదే పిలుపుని అందరికీ వర్తిస్తుందని మేము భావిస్తున్నాం.
అన్నగారు, ప్రముఖ సినీ నటుడు అల్లు అర్జున్ అరెస్టు పట్ల మీ విశ్లేషణ?
అల్లు అర్జున్ జాతీయ ఉత్తమ నటుడు, ఒక మంచి సినిమా తీసి పేరు తెచ్చుకున్న సెలబ్రిటీ అనడంలో సందేహం లేదు. కానీ సెలబ్రిటీకి ఒక న్యాయము, సామాన్యునికి ఒక న్యాయము అనేది ఇలా చర్చించుకుంటున్న విషయము. ఆ తల్లి టాకీస్ కాడ తొక్కిసలాటలో చనిపోయిందన్న సంఘటనలో ఈ సెలబ్రిటీ ఉండడము, మరి కొడుకు కూడా ప్రాణాపాయ స్థితిలో ఉండటం అనేది ప్రజలందరూ గమనిస్తున్న విషయము. ఈ విషయంలో చట్టం తన పని తాను చేసుకోకపోతే మరి చట్టం పట్ల ప్రజలకి విశ్వాసం కోల్పోతుంది అనడంలో సందేహం లేదు. చట్టం తన పని తాను చేసుకోపోతుంది అని ప్రజలకు విశ్వాసం కలిగించిన సంఘటన ఈ అల్లు అర్జున్ అల్లు అర్జున్ సంఘటన. సెలబ్రిటీలు సెలబ్రిటీలు లాగానే గౌరవిస్తాం, కానీ మరి సమస్యను సమస్యగా చూసిన విషయం అనేది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకున్న ఒక గొప్ప సంఘటన అని చెప్పని తెలియజేస్తున్నాం.
అన్నగారు, కాంగ్రెస్ పార్టీలో క్రియాశీల పాత్ర పోషిస్తూ మంచి గుర్తింపు పొందిన మీరు నామినేటెడ్ పోస్టు ఒకవేళ వస్తే మీరు చేయడానికి సిద్ధంగా ఉన్నారా?
కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా ఉన్నమాట వాస్తవమే, కానీ గజ్వేల్ పట్టణ అవసరాల రీత్యా గత ఐదు సంవత్సరాలుగా ఏదైతే వెల్తీ గజ్వేల్ పట్టణ ప్రజలను పీడిస్తుందో దాన్ని భర్తీ చేయడానికి మరొకసారి గాడిపల్లి భాస్కర్ గారిని మున్సిపల్ చైర్మన్గా చేయాలన్న లక్ష్యంతో మేము ఉన్నాము. ఎందుకనంటే పట్టణం పట్ల, అభివృద్ధి పట్ల అవగాహన ఉన్న వ్యక్తి, ఇక్కడ ప్రజల పట్ల అవగాహన ఉన్న వ్యక్తి, ఇక్కడ పరిస్థితులను తెలిసిన వ్యక్తిగా భాస్కర్ అయితే ఖచ్చితంగా గజ్వేల్ పట్టణాన్ని ముందుకు తీసుకుపోతాడనడంలో సందేహం లేదు. ఆయన సామర్థ్యాన్ని మేము దగ్గరుండి చూసినాము. ఆయన లోటుపాట్లుంటే సరిదిద్దుకొని ముందుకు తీసుకుపోయి గజ్వేల్ పట్టణాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దాలన్న లక్ష్యమే ముందుంది. పదవుల సంగతి దాని అంతలో అది భవిష్యత్తు కాలం నిర్ణయిస్తుంది.
లేవు కదా.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏదైనా అవకాశం కల్పిస్తే మరి దాన్ని సమర్థంగా నిర్వహించడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
మీరు యువతకు ఇచ్చే సందేశం?
యువత దయచేసి గమనించాలి, మత్తు మందుకు బానిస కాకుండా సమాజం పట్ల బాధ్యతగా మెదులుతూ సామాజిక పరిస్థితులను అవగాహన చేసుకొని వృత్తి నైపుణ్యాలను పెంపొందించుకొని ముందుకు సాగాల్సిన తరుణం ఇది. ఈ సమయంలో దెబ్బతిన్నట్లయితే దేశ భవిష్యత్తు దెబ్బతింటుంది. కాబట్టి ఖచ్చితంగా యువత మేల్కొని సామాజిక రాజకీయ పరిస్థితులను అవగాహన చేసుకొని ముందుకు పోవాల్సిన తరుణం ఉంది. మత్తుకి బానిస కావద్దు, మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలి. చట్టం కూడా, ప్రస్తుత ప్రభుత్వం కూడా ఈ యొక్క విషయాల మీద తీవ్రమైన చర్యలు తీసుకుంటుంది. కాబట్టి యువత సక్రమమైన మార్గంలో నడవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
కంటు సుభాష్ చంద్రబోస్ ఆరడుగుల ఆజానుబాహుడు, ఇందు గలడందు లేడని సందేహం వలదు చక్రి అనే విధంగా ఒక రైతు కుటుంబంగా, ఒక రాజకీయ నాయకుడిగా, ఒక కవిగా, ఒక గాయకుడిగా, అన్నిట్లో అందవేసిన చెయ్యిగా సుభాష్ చంద్రబోస్ గారు పలువురి మన్నన పొందుతున్న సుభాష్ చంద్రబోస్ గారు భవిష్యత్తులో మరింత ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారు మాకు విలువైన సమయం కేటాయించినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అన్న నమస్తే.